డియాలో డియాలో డియా డియా డియాలో.
ఏ ఏ ఆప, దిగో. తాగున్నారా?
అబ్బే లేదు సార్, నో సార్. తాళం తీసేసుకున్నారా సార్?
సార్ DD sir.
ఉండమనవయ్యా.
DD అంటే దూరదర్శన సార్.
లైసెన్స్ తీ.
అది లేదు, ఉంది సార్, పాకెట్లో ఎక్కడో ఉంది.
తీ.
రే మా లైసెన్స్
నన్ను అడిగితే
ఏదో ప్రాబ్లమ్.
సార్. అది లేదు, ఉంది సార్, పాకెట్లో ఉంది, పాకెట్ ఇంట్లో ఉంది సార్.
ఎక్కడుందయ్యా?
బైక్
ఏంటి గొడవ?
ఇద్దరు తాగి బైక్ డ్రైవ్ చేస్తున్నారు సార్.
కొంచెం కొంచెం
ఎందుకురా, ఉండొస్తాను. నమస్కారం ఇన్స్పెక్టర్ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం.
చూడడమే తప్పు చెప్పేయండి.
ఏం జ్యోతి, ఎలా ఉన్నావు?
ఏంట్రా
పెద్దోళ్ళ దగ్గర పనిలో చేరినట్టున్నా.
అయితే మాత్రం మిమ్మల్ని మర్చిపోయావా? మామూలు కరెక్ట్ గా పంపుతున్నా కదా సార్. మన కుర్రాళ్ళే సార్, వదిలేయండి.
నీకు తెలుసు కదా జ్యోతి, కమిషనర్ గారు రౌండ్స్కి వస్తారు జ్యోతి ఈ టైంలో.
చూసి చూన్నట్టు వదిలేయండి సార్, వదిలేయండి సార్, మన కుర్రాళ్లే కదా.
సరే సరే, వాళ్ళ పంపించే.
Thank you sir. ఏ విష్ణు, బండి సరిగ్గా తోలుతావా తూలుతావా?
చూసారా? తోలుతాను.
ఏ జిడు ఇట్రా.
అన్నా
కార్తీక్, ఏ కార్తీక్, రే తీసుకురా.
రే పో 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 పో.
రే నేను వెళ్ళను.
రే రే నువ్వు తాగున్నావురా, నా మాట రా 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 రే రా సార్, మీరు వెళ్ళండి సార్, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, వాడు వస్తారు, వెళ్ళండి. రా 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 పో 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 పోరా, ఏముందిరా, కూర్చో, రేపు చూసుకుందాం, వెళ్ళరా.
ఏ జాగ్రత్తగా కూర్చోబెట్టు, పోదాం.
ఓకేనా?
మెల్లగా.
రే జాగ్రత్తగా తీసుకెళ్ళు.
సరేనా అన్నా? తనకు బాగా ఎక్కేసింది చూసుకో.
పోరా.
అన్నయ్య అన్నయ్య, అయ్యో అన్నయ్య,
ఏదో ఎక్కడికి వెళ్తాను, అక్కడికి వెళ్తున్నాడు.
వద్దన్నయ్య, అయ్యో అన్నయ్య, అన్నయ్య వదిలే అన్నయ్య, తర్వాత మాట్లాడుకుందాం, వదిలే అన్నయ్య, అన్నయ్య పొద్దున్నే మాట్లాడుకుందాం, వదిలే అన్నయ్య,
ఎవరితో మాట్లాడుతున్నాను? వాడితోనే మాట్లాడతావా? ఆ బ్రోకర్ నా కొడుకు బండిలో వచ్చాడు. అంటే మందులో సిగ్గులేదు వాడి గురించి తెలుసు కూడా. ఇంకోసారి వాడితో కనిపించావు నరికేస్తా.
వదిలే. ఏమైంది?
నాకు కోపం వస్తుంది. ఇంకా ఎన్ని రోజులని? నేనేమన్నా చిన్నపిల్లవాడిని అనుకుంటున్నాడా? అసలు విషయం ఏంటో తెలుసుకోకుండా కొట్టేయడమేనా?
రే ఏంట్రా ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు? అన్న ఏం చేసినా ఎప్పుడూ నీ మంచి కోసమే చేస్తాడు.
నా బొంద మంచికి నిన్న నైట్ నాకు సమ్మగా ఉంటుందనే ఆయన పిలిచి మరీ కొట్టించుకున్నాను కదా.
ఏయ్, ఏ మాటలు రావి? అన్నయ్యని ఎదిరించే ధైర్యం వచ్చిందా నీకు? నిన్నే.
అది జరగచ్చు.
నిన్న రాత్రి మేము సినిమాకి వెళ్ళాం తెలుసా? ఎంత బాగుందో.
తప్పుకో,
ఏమైంది, ఫైటింగా?
విసిగించక.
అయ్యయ్యో, ఆడ అన్నయ్య వెళ్ళనారా? మీ అన్నయ్యకి అప్పుడప్పుడు ఇలా కోపం రావడానికి కారణం కనిపెట్టేశాను రా. ఇంకా పెళ్ళి అవ్వలేదు కదా, తొందరగా బాలాజీ అన్నయ్యకి పెళ్లి చేసేయాలరా. ఏమంటా?
కాస్త మూసు కూర్చుంటావా?
అవును, నేను గమనుండవు సరే, వచ్చే అమ్మాయి గమనుండాలిగా. ఆల్రెడీ రేవతి FM radio యాంకర్లా వాగుద్ది, వచ్చే వదిన కూడా అలాంటిదే అనుకో, జీవితాంతం మీ ఇంట్లో డంకుడమ్మా పాటలేరా రే. అవును, ఏదేమైనా ఆయన నీ బాబే కదా, మీ అన్నయ్యకి బాబే కదా, ఆయన హెల్పేగా చేశాడు, మీ అన్నయ్యకి ఎందుకు గాడు? ఒకవేళ ఆయన సాయం చేయకపోతే మనం ఈ పాటికి పోలీస్ స్టేషన్ లో డ్రైవర్తో కూర్చునే వాళ్ళంగా. ఓసు దొబ్బుతున్నాడు. ఇలాంటి సాయం దొరకడం చాలా కష్టం మావా. మనమైనా రాజకీయ నాయకులు కొడుకులమా? మన ఫ్యూచర్ బాగుండాలి, అందులో మనం క్లియర్ గా ఉంటే చాలు మావా. ఎందుకు పనికిరాని కాలేజీని వదిలిపారే, దానివల్ల నీకు ప్రయోజనం లేదు, కాలేజీకి ప్రయోజనం లేదు. ఏమంటా? హెల్మెట్ నుంచి నేను చెప్పింది ఏమన్నా విన్నావా? హలో గైడ్స్, మనకి ప్రయోజనం లేదు.
టీ తీసుకురా బాబు.
సరే అన్నా.
విష్ణు, ముఖ్యమైన విషయం చెప్పాలన్నానుగా.
చెప్తూనే ఉన్నావు కదా,
విష్ణు, నా మాట విను. నాకా వయసు అయిపోయింది. నువ్వైనా కొట్టుని సరిగ్గా చూసుకోవచ్చుగా. నువ్వు బాధ్యతగా చూసుకునేట్టు అనిపించట్లేదు. అందుకే అంటున్నా, ఈ కొట్టుని అమ్మేద్దాం. ఏమంటావు?
ఇప్పుడు ఏం కావాలి నీకు?
పక్కనున్న స్థలాలన్నీ దాదాపు అమ్ముడుపోయాయి విష్ణు. మనము అమ్మడానికి ఒప్పుకుంటే చాలా డబ్బులొస్తాయి.
కొట్టమ్మే ఐడియా అస్సలు లేదు. ఇంకేమైనా?
ఏంటి విష్ణు ఇలా మాట్లాడితే ఎలా చెప్పు? ఇంకా ఎన్ని రోజులని ఇలాగే ఉంటావు? రేపో మాపో నీకు పెళ్ళైతే నీ భవిష్యత్తుకే ఉపయోగపడుతుంది కదా. దీన్ని నమ్మి వేరే వ్యాపారం పెట్టుకుంటే నీకే కదా మంచిది. మీ నాన్నలా చెప్తున్నా, నీ మంచే కోరతాడు బాబు.
నా బాబు మా నాన్న జ్ఞాపకార్థంగానే ఈ కొట్టు నుంచుకున్నాను, దాన్ని అమ్మమంటావేంటయ్యా? నీతో మాట్లాడడం నా తప్పు. పోయా పో.
ఆ స్పానర్ ఇందులో ఉందా చూడరా.
ఏ విష్ణు
అన్నా.
ఏంట్రా ఇన్స్పెక్టర్ మనవాళ్ళే. రేపు పొద్దు నుంచి ఇంట్లో కాదు.
సరేనా.
రిమోట్ ఎక్కడే?
నాకు తెలీదు.
ఎక్కడ పెట్టాను?
వాణి, అవన్నీ గెలక్కు, అక్కడ లేదు.
అయితే ఎక్కడుంది?
తెలీదు.
తెలీదా నీకు? తెలీదు. ఇదంటే దీన్నేమంటారా? పంది మొహం దాచిపెడుతుందంట. మొహం చూడు.
పనికి మాలిందానా పోవే, నీకు టీవీ పిచ్చి పట్టిందా మెంటల్ దానా.
టీవీకి ఏమైందే? ఆన్ అవ్వట్లేదు.
ఒక్కరోజు బ్యూటీ కేర్ చూడకపోతే నీ అందమేం తగ్గదులే.
అబ్బా, ఒకటి టైంకి పనిచేయదు. నువ్వే ఏదో కెలుకుంటావే. ఎవడ్రా నువ్వు? ఏం కావాలి?
అది జ్యోతాన్ని కలవాలి.
ఏ నువ్వే కదా రోజు రోడ్డు మీద ఆ సైకిల్ గాడివి. ఏ ఆయన నీకేమైనా సైకిల్ నేర్పిస్తానన్నాడా?
లేదు, ఆయనకి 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 నేను తెలుసు.
ఓ మరి నీకైనా తెలీదా?
లేదు తెలుసు, అది నేను అన్నా ఇప్పుడే అన్నా.
విష్ణు ఎంతసేపు అయింది వచ్చి? కూర్చో కూర్చో. వాణి, 4 గంటలు బండి వస్తుంది, రెడీగా ఉండు. కూర్చోవయ్యా కూర్చో. చెప్పు, ఎలా ఉన్నావు?
బాగున్నానన్నా.
కార్తీక్ ఏం చేస్తున్నాడు?
చదువుకుంటున్నాడు.
ఏంట్రా ఏదో ఆలోచిస్తున్నావు, ఏం కావాలో చెప్పు. ఏదైనా సెటప్ కావాలా?
అదే వద్దన్నా, ఊరికే మిమ్మల్ని చూసి వెళ్దామని వచ్చానంతే. మీకు తెలిసిందే కదన్నా, మెకానిక్ షెడ్ ఒకటి ఉంది. ఆదాయం ఏం లేదు, దాన్ని నాన్న జ్ఞాపకంగా నడుపుతున్నాను. అలాగే సైడ్లో ఉద్యోగం ఏదైనా ఇప్పించారంటే కార్తిక్తో ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటాను.
అదే అలాగే చేసేద్దాం. నువ్వేమైనా పరాయి వాడువా? నీకు సరిపోతేట.
Thanks అన్న, బయలుదేరుతానన్నా,
అప్పుడేనా? ఏ
షాప్కి వెళ్ళాలి.
తీసుకో, ఉంచుకో, పనికొస్తుంది ఉంచుకో.
వద్దన్నా, డబ్బులేం వద్దన్నా, పర్లేదన్నా, పర్లేదు పర్లేదన్నా.
దీని తగ్గ పని నేను తర్వాత చేయించుకుంటానులే.
అది అన్నా వస్తానన్నా.
ఎక్కడికి వెళ్తున్నావురా?
వెళ్తున్నా కదా, నోరు మూసుకోరా, చెప్తాను. తొందరగా వెళ్ళి తీసుకురా వెళ్ళు.
రా రా రా
ఈ బ్యాగ్ నువ్వే ఉంచుకో.
ఏంటి ఎక్కడికి రా?
రా చెప్తా.
నా బ్యాగు ఎక్కడికి రా?
బ్యాగ్ ఎందుకు తొక్కలో బ్యాగ్?
ఏ చూసుకో.
Bye bye bye.
Shop లో పడిపోయారన్నా.
ఏంటి మావయ్య? మావయ్య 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 అన్న కొంచెం రా అన్న, పట్టుకో, జరుగు.
త్వరగా పద, త్వరగా పద. దారి దారి దారి.
శేఖర్ అని ఎవరినైనా చేర్చారా?
కంగారు పడకు, ఏమి కాదని చెప్పారు.
ఇంటికి ఎప్పుడు తీసుకెళ్ళొచ్చన్నారు?
నైట్ మాత్రం ఉండాలి, రేపొద్దునే తీసుకెళ్ళొచ్చు.
అనయ్య ఓ 100 ఉంటే ఇవ్వా. కార్తిక్ ఏడి?
ఇక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు, వచ్చేస్తాడు. మొట్టమొదటిసారి కార్తీక్ రాత్రి ఇంటికి రాలేదు. వాడు ఎక్కడికి వెళ్ళాడో ఏంటో ఏమీ తెలియలేదు.
అన్నీ తీసుకున్నావా?
మళ్ళీ నొప్పొస్తే మందులు వాడండి, సరేనా?
సరే అండి, ఇదిగో. కానీ ఎవరితో ఉన్నాడో మాత్రం తెలుసు. అదే నా భయం. ఇద్దరు ఏ సమస్య తెచ్చుకున్నారో తెలియట్లేదు. రేవతికి ఏం చెప్పాలో తెలియలేదు.